ఇది గైనిక్. సో ఇది మా అత్యాధునిక stainless steel operation theatre complex. మీరు చూస్తున్నట్లయితే ఒకేసారి ఇద్దరికి ఏ అన్ని మా దగ్గర రెండు సెట్స్ ఉంటాయి, యూజ్ ఉంటాయి. ఎందుకు అంటే ఎక్కువ మందికి మేము ఆపరేషన్ చేయాలన్నప్పుడు ఒకేసారి ఇద్దరం డాక్టర్లము, తండ్రి కొడుకులము కలిసి ఒకేసారి చేసేకి మేము ఇంత పెద్దగా ఇన్వెస్ట్ చేశాం. సో ఇలా ఒకేసారి రెండు నుంచి ఆయననే ఈ ఫ్రీ క్యాంప్ ని ఆయన స్వర్గస్థులయ్యే ముందు సంవత్సరం వరకు కూడా ఆయనే దీన్ని ఓపెన్ చేసేవాళ్ళు. సో మొట్టమొదటి హెల్త్, మీరందరూ యాభై లక్షల రూపాయలు ఇంతమంది డాక్టర్లు మీకోసం బెంగళూరు డాక్టర్ దీపక్ హల్దీపూర్, శ్రీనివాసమూర్తి, అర్షద్ హుసేన్ వాళ్ళు
కాబట్టి ఇది మీడియా కూడా దీన్ని బాగా ఫోకస్ చేయాలి. పీపీ ఫోర్ కింద డాక్టర్ గారు ఈ సేవ చేస్తున్నారు. వంద కుటుంబాలను దత్తత తీసుకొని వంద కుటుంబాలకు కూడా ఉచితంగా సేవ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే డాక్టర్ మనం ఎవరైతే మహా మహానుభావులు మహానుభావులు ఉన్నారో వారి కుమారుడు కానీ, మరి అనస్థీసియా డాక్టర్ గారి, మరి డాక్టర్ రాకేష్ రెడ్డి గారి వారి సతీమణి గారు ఉన్నారు. మరి డాక్టర్ గారి సతీమణి గారికి, వారి కోడలకు, కూతురుకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ సేవ చేయడం అనేది చిన్న విషయం కాదు. మేము చూస్తూ ఉన్నాం. ఈరోజు సేవ చేయాలంటే ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు అవుతుందో మాకు బాగా తెలుసు. మాకు కొంచెం కొంచెం తెలిసి చేస్తూ ఉంటాం, కొంచెం తెలియక చేస్తూ ఉంటాం. కానీ మేము ఇది చేసిన దాంట్లో మాకు మా దగ్గరకు వచ్చిన దాంట్లో మీకు పది పర్సెంట్ పంపిస్తూ ఉంటాం. ఎందుకంటే మీకు మీకు కూడా భారం ఉండకూడదని కొంతమంది డాక్టర్లకు డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళకి పంపుతూ ఉంటాం. డాక్టర్ ఏదైనా ఉచితంగా సేవ చేయండి, కొన్ని కాకపోతే ఆర్థికంగా ఇబ్బంది ఉంటే మనమే కూడా కొంచెం ఆర్థికంగా ఇచ్చి మీరు చేయండి అని చెప్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి సేవ చేయడం అనేది మహా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. వారి తల్లిదండ్రుల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈ రోజు వరకు దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా నన్ను కూడా ఆహ్వానించినారు. నేను దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వారి సేవ చేసిన వారి సేవల గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసిన వారిని చూస్తే ఒకసారి తెలిసిపోతుంది ఎటువంటి కుటుంబ వాళ్ళు వచ్చారు. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు. ముప్పై సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వారితో పాటు నేను ఉన్నా. దాదాపుగా ముప్పై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు క్యాబినెట్ నేను తప్ప ఎవరు లేరు కూడా ఆయనతో పాటు. మరి ఆ అదృష్టం నాకు కలిగించిన చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు. మరి నేను దాదాపుగా నలభై మూడు సంవత్సరాలు, నలభై నాలుగు సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఉన్నా. రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా మనం మచ్చ తీసుకోకుండా ప్రజాసేవ చేయాలని, నా దగ్గర ఆర్థికంగా డబ్బులు లేకపోయినా ఏదో ఒక సాయం చేయాలి, ఏదో ఒక కార్యక్రమం చేయాలి కాబట్టి చేయలేము. ఎందుకు మనం మన పట్టణాభివృద్ధి గురించి చెప్పాడు డాక్టర్ గారు. ఆ రోజు ఈ బాలాజీ కాంప్లెక్స్ వాళ్ళతో నా దగ్గరికి వచ్చారు. అప్పుడు వచ్చినప్పుడు నేను అన్నాను,
గుర్తించి ఈ బాబుకి పుట్టుకతోనే ఒక చెవిలో గడ్డ పెరుగుతూ మెదడు దాకా పాకి మొత్తం ఒక సైడ్ ముఖాన్నంతా పక్షవాతం చేసి వినిపి వినకడే శక్తి పోయి రేపే ఆపరేషన్ చేస్తున్నాం ఎమర్జెన్సీగా. చేయకపోతే అది మెదడుకి పాకి ఈ అబ్బాయికి బ్రెయిన్ ఫీవర్ వచ్చి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. మేమే మామూలుగా ఈ ఆపరేషన్ కి రెండు లక్షల దాకా తీసుకుంటాం. రేపు అదే పనిగా బెంగళూరు నుంచి వచ్చే డాక్టర్స్ కి అదే పనిగా వాళ్ళతో చేయించాలి. మేము చేయలేక కాదు, బట్ వాళ్ళు కూడా నిపుణులు, ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్లు వాళ్ళు చేయగలరు. కాబట్టి ఆయన ఈ ఆపరేషన్ డేటా అంతా నేను పెట్టి, సార్ మీరు ఎంత తీసుకుంటారంటే ఫ్రీ క్యాంప్ కి ముందు వీళ్ళు రెండు మూడు వారాలు అయింది వచ్చి, ఆ మేము అసలు చేయలేము అని అన్నారు. మేమే రెండు లక్షలు తీసుకుంటాం. అటువంటిది ఫరూక్ గారు ఈ బాబుని గుర్తించి మా దగ్గరికి పంపించి, వీళ్ళు నిజంగా పేద ప్రజల డాక్టర్, మీరు ఖచ్చితంగా మీ ఫ్రీ క్యాంప్ లో చేయాలి. దేవుని దయ వల్ల మేము జూలైలో చేయకుండా ఈ సంవత్సరం సెప్టెంబర్ లో చేస్తున్నాం. ఇటువంటి చిన్న బాబుకి ఆ, ఇంత క్లిష్టమైన ఆపరేషన్ మాకు ఫరూక్ గారు పంపించడం అనేది మాకు చాలా గర్వకారణం. మేము దీన్ని ఛాలెంజ్ గా తీసుకొని చేస్తాం sir. Thank you so much.